కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
ప్రియమైన దేవుని ప్రజలారా, జీవం కలిగిన యేసుక్రీస్తు నామములో శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాటలు ధ్యానించటానికి కొరకై ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు తన మహాకృపను చూపి మరొక సమయాన్ని ఈ రీతిగా ఈ టీవీ ద్వారా మీతో కలుసుకునే భాగ్యాన్ని ఇచ్చినాడు. కాబట్టి మొట్టమొదట ప్రభుకే స్తుతులు చెల్లిస్తూ దేవుని మాటలు ధ్యానించటానికి మనము ముందుకు వెళ్దాం. మార్కు సువార్త పదవ అధ్యాయం నలభై ఐదవ వచనంలో యేసుక్రీస్తు ప్రభుల వారి లోకంలో ఉన్నప్పుడు ఈ మాటని ఇట్లా ఆయన పలుకుతా ఉన్నాడు. గమనించండి, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చెను అనెను. అంతేకాకుండా యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనాన్ని మనం చదువుకుందాం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ప్రేమగల మా నాయన, చదవని మాటలు మాకు అర్థమయ్యేటట్టుగా మీరే బోధించండి, మీ నామానికి మేము తెచ్చుకోండి. యేసునామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరొకసారి ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా శుభములు మీకు తెలియజేస్తూ జీవము కలిగిన ఈ మాటలను మనం ధ్యానించుకుందాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఆయన రెండు వేల సంవత్సరాల క్రితమే కన్య అయిన మరియ గర్భాన పరిశుద్ధుడుగా జన్మించి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి ముప్పై మూడున్నర సంవత్సరములు పరిశుద్ధుడుగా ఆయన ఈ లోకంలో అనేక పరలోక సంగతులను ఆయన బోధిస్తూ ఆయా పట్టణాలు గ్రామాలు సంచరిస్తూ మరి చివరికి తన సమయానికి, అనగా దేవుడు ఏర్పాటు చేసినటువంటి కేటాయించేటువంటి ఆ సమయంలో మరి కల్వరి శిలువలో సర్వ మానవాళి పాపం కొరకై తన ప్రాణాన్ని అర్పించి బలియాగమైనాడు. ఆ విషయాన్నే ఈనాడు క్రైస్తవ లోకం ధ్యానం చేస్తూ ఉంది. గత నలభై సం నలభై దినములుగా క్రైస్తవ సంఘం ఆయా ప్రాంతాల్లో శిలువ ధ్యానాలు చేసినారు. దేవునికి స్తోత్రం. శిలువలో లేక యేసుక్రీస్తు ప్రభుల వారి జీవిత విశేషాలు, ఆయన బోధలు, ఆయన మార్గం, ఆయనే సత్యమై ఉన్నాడన్న సంగతిని ధ్యానిస్తూ సమయాన్ని గడిపినాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి విశేషంగా ఈ దినము ప్రభువు శిలువలో చేసినటువంటి వాక్కులను ధ్యానిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. అయితే వాటన్నిటినీ అటు పక్కన పెడితే నిజంగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు ఈ లోకంలోనికి వచ్చినారు, ఎందుకు ఈ లోకంలో తాను సిలువకెక్కాల్సి వచ్చింది అని మనం గమనించినట్లయితే మన చదువుకున్న భాగంలోనే మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఇట్లా చెప్తా ఉన్నాడు, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు ను వచ్చెను. అనేకులకు క్రయధనముగా తన ప్రాణం. గమనించండి, విమోచన క్రయధనముగా. ఈ విషయాన్ని ప్రతి మనుష్యుడు ఎరిగి ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఎందుకో ఆయన సిలువకెక్కినప్పుడు కొంతమంది ఇట్లా అనుకుంటున్నారు, ప్రభుని ఎరగని వారు వారు ఏమనుకుంటున్నారంటే ఒక నిలువు కొయ్య, ఒక అడ్డ కొయ్యలో మరి ఆ సిలువకు కొట్టబడగా యేసుక్రీస్తు ప్రభుల వారు మరి వేలాడగొట్టబడినాడు. చేతగాని వాని వలె ఆయనే తన ప్రాణం పెట్టి ఉండగా నీకు నాకు ఏం చేస్తాడు అని విమర్శకులు చాలామంది తెలియని వారు వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఈ దినాన యేసును ఎరిగిన వారముగా లేక ఆయన చిత్తము తెలుసుకున్న వారముగా మనమేమి ధ్యానం చేయాలా, మనం ఎట్లా అర్థం చేసుకుంటా ఉన్నాం ప్రభువును అని గమనించినట్లయితే ఇక్కడ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, అనేకులకు ప్రతిగా లేక సర్వ మానవాళికి కావలసినంతటువంటి విమోచన క్రయధనమును చెల్లించటానికి కొరకే యేసుక్రీస్తు ప్రభుల వారు తన ప్రాణమును ఆ శిలువ మ్రానుపైన అప్పగించినాడని మనం చదువుతా ఉన్నాం. ఇంతకుముందుగా చదువుకున్నటువంటి భాగంలో యోహాను సువార్త పంతొమ్మిది ముప్పైలో మనం చూసుకున్నాం కదా, యేసు ఇక సమాప్తమైందని తన ఆత్మను అప్పగించినాడు అని జ్ఞాపకం చేస్తా ఉన్నాం. తండ్రికి తన ఆత్మను అప్పగించినట్టుగా చూస్తూ ఉన్నాం. ఇంకా సమాప్తమైపోయింది అంటే తండ్రి ఉద్దేశించిన ఉద్దేశము, దేవుడు తలపెట్టినటువంటి ఆ యొక్క ఉద్దేశం అంతా కూడా ముగిసివేయబడింది. దేవుడు అప్పచెప్పిన పనిని ఆయన నెరవేర్చినాడు అన్న మాట ఇక్కడ మనము గమనిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు కూడా మరి అనేక సార్లు తండ్రి యొక్క చిత్తమును నేను నెరవేర్చటానికి ఈ లోకానికి వచ్చినాను అని ఆయన ఉద్ఘాటి ఉద్ఘాటించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు యొక్క తల్లి అయిన మరియా, యేసు తండ్రి అయిన యోసేపు దగ్గర ఆయన చెప్తా ఉన్నా, నేను తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగురా?
నన్ను ఎలా వెతుకుతున్నారు అని ఒక సందర్భంలో వారిని ప్రశ్నిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో చూసినప్పుడు శిష్యులతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, దేవుని చిత్తమును నెరవేర్చుటయే నాకు ఆహారము. ముప్పై నాలుగవ వచనం నాలుగవ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే దేవుని చిత్తమును ఈ లోకంలో నెరవేర్చటానికి వచ్చినాడు. ఏంటి దేవుని చిత్తం అంటే, ఏ మనుష్యుడు కూడా దేవుని కోపాగ్నికి గురి కాకూడదని, లేక దేవుని యొక్క మరి ఆ తీర్పులో నిలబడకూడదని. దేవుడు మనుషులను ఒక దినమున తీర్పు తీర్చబోతా ఉన్నాడు. ఆ తీర్పులోనికి ఏ మనుష్యుడు రాకూడదని, అందరూ విడిపించబడి అందరి కొరకు విమోచన క్రయధనమును మరి తానే చెల్లించటానికి మనుషుడుగా ఈ లోకానికి వచ్చినాడు. ఆయన ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని పెట్టి మనల్ని విమోచించటానికి ఈ కార్యము చేసినట్లుగా మనము గమనిస్తూ ఉన్నాం. అట్టి గమనము లేక అట్టి మరి తాత్పర్యం మనం కలిగి ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. యోహాను సువార్త పదవ అధ్యాయంలో ఇంకొక మాట కూడా మనం చూడగలుగుతాము, దయచేసి గమనించండి. చాలామంది ఇట్లా అనుకుంటారు, ఆయన తనకు తానుగా విమో మరి విడిపించుకోలేకపోయినాడు, మనల్ని ఏం చేస్తాడని. మరి శిలువకు అప్పచెప్పినటువంటి ఆ సమయంలో సైనికుడు ఒకడు మరి ఎగతాళి చేసినట్టుగా చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆయనతో పాటు సిలువ వేయబడినటువంటి ఇద్దరు దొంగల్లో ఎడమ పక్క మరి సిలువ వేయబడినటువంటి ఆ దొంగ అట్లా అంటా ఉన్నాడు, నీవు దేవుని కుమారుడవైతే నిన్ను నీవు విడిపించుకో, నన్ను కూడా విడిపించు అని అంటా ఉన్నాడు. కాబట్టి ఈ మాటలన్నిటికీ జవాబు ఏంటి అని మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు స్వయంగా తాను ఇట్లా చెప్తా ఉన్నాడు. యోహాను సువార్త పదవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో, ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని అనెను. అంటే ఎవడు నా ప్రాణాన్ని శిలువకు కొట్టలేడు, ఎవరు నన్ను నా ముళ్ళ కిరీటం పెట్టి నన్ను బలవంతంగా శిక్షించలేరు, ఎవరు నా ప్రాణాన్ని తీసుకోలేరు, నా అంతట నేనే నా ప్రాణాన్ని పెడతా ఉన్నాను.
దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకోవటానికి నాకు అధికారం కలదు. మూడు విషయాలు మనం చెప్పుకున్నాం. ఒకటి, అనేకులకు ప్రతిగా తన ప్రాణం పెట్టడానికే, విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని అర్పించటానికే యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువలో తాను అప్పగించుకున్నాడు. రెండో విషయాన్ని చూసినప్పుడు తండ్రి చిత్తమును జరిగించటానికి కొరకై, తండ్రి తాను అప్ప తనకు అప్పచెప్పినటువంటి పనిని నెరవేర్చుట కొరకై, పరిపూర్ణం చేయటానికి కొరకై ఆయన యేసు శిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. మూడో విషయాన్ని చూసినప్పుడు యేసు స్వయంగా తానే చెప్తా ఉన్నాడు, ఎవడు నా ప్రాణం తీసుకోలేడు, నేనే నా ప్రాణం పెట్టినాను, దాన్ని పెట్టడానికి నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకోవటానికి నాకు అధికారం కలదు అని చెప్తా ఉన్నాడు. అయితే ఈ సమయంలో ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలా. ఈ శిలువ మరణము దేనికి పొందాలి, ఎవరికి వేస్తారు, శిలువ అంటే ఏంటి అని మనం గమనించినట్లయితే నిజముగా శాపగ్రస్తులకు, లేక మరి కలహకారులకు, అంతేకాకుండా మరి పరిపాలనలో ఆటంకంగా ఉన్నవారికి, దేశద్రోహులు అన్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అలాంటి దేశద్రోహ కార్యాలకు పాల్పొన్నటువంటి వారికి ఈ శిలువ శిక్షను ఆ దినాన రోమా ప్రభుత్వం వారు వేసేవారు. అయితే ఎవరికైతే రోమా ప్రభుత్వంలో పౌరసత్వం ఉందో వారికి శిలువ శిక్షను వేయరు. ఎందుకంటే శిలువ శిక్ష మహా భయంకరమైంది, అది క్రూరమైంది. శాపగ్రస్తులకు మాత్రమే దాన్ని విధించినారు. రోమా రోమియులకు, రోమా పౌరసత్వం కలిగిన వారికి ఒకవేళ వారు పాపము చేసినా లేక మరి ఆ ఎన్నో తప్పులు చేసినా కూడా, శిక్షకు తగిన తప్పులు వారు చేసినా కూడా వారికి వేరే శిక్షలు, మరణదండన, శిరచ్ఛేదనం అలాంటివి చేస్తారు. కానీ శిలువ శిక్షను మాత్రం వేయరు అని చరిత్ర మనకు చెబుతుంది. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు ఎందుకు శిలువ శిక్షణ పొందాలి? ఎందుకు శిలువ శిక్షణ పొందాలంటే ప్రియుడా, ప్రియ సహోదరి, యేసు తాను చేసేటువంటి పాపముల నిమిత్తమై శిలువ శిక్షణ ఆయన పొందలేదు. కానీ మానవులు చేసేటువంటి, నీవు నేను చేసేటువంటి దేవునికి విరోధంగా మానవుడు చేసిన ప్రతి పాపము కొరకై ఆయన శిలువకు తను తాను అప్పగించుకున్నాడు. ఆది మానవుణ్ణి దేవాదేవుడు చేసినప్పుడు వారిని మరి ఎంతో వారి తన చిత్తవృత్తి చొప్పున మరి తాను ఏమై ఉన్నాడో అలాగున వారిని చేసినాడట. దేవుడు నరులను చేసినప్పుడు యథార్థవంతులనుగా వారిని పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారని ప్రసంగి గ్రంథంలో జ్ఞాని అయిన సొలొమోను చెప్తా ఉన్నాడు. గమనించండి, ఆది కాండంలో మొట్టమొదటి మనుషులైనటువంటి ఆదాము హవ్వలను దేవుడు వారిని సృష్టించి మరి ఏదేను తోటలో సేద్యపరచడానికి వారిని పెట్టినప్పుడు వారు దేవునికి విరోధంగా ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా పాపము చేసి దేవుని కోపానికి గురి అయినారు. దేవుని కోపానికి గురి అయినప్పుడు చూడండి, మూడవ అధ్యాయంలో ఇరవై మూడు నాలుగు మూడవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు ఇట్లా వ్రాయబడింది. దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడెనో దాని సేద్యపరచుటకు ఏదేను తోటలో నుండి అతని పంపివేసెను. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుతున్న ఖడ్గ జ్వాలలను నిలవబెట్టాను. దేవునికి విరోధంగా పాపం చేసినప్పుడు ఏదేను తోటలో నుంచి ఆదామును హవ్వను వెళ్ళగొట్టినాడట. వారిని మెడబట్టి త్రోసివేసినాడు అన్నట్టుగా ఈ మాటలు రాయబడి ఉన్నాయి. వారిని వెళ్ళగొట్టి మరి అక్కడ అటు ఇటు తిరుగుతున్న ఖడ్గ జ్వాలలను కాపలాగా పెట్టినట్టుగా చూస్తా ఉన్నా. అంటే దేవునికి విరోధంగా చేసిన పాపాన్ని బట్టి మానవుడు దేవునికి ఎడమైపోయినాడు, దూరం అయిపోయినాడు. అందుకనే తమ జీవితకాలం అంతా కూడా మానవుడు దేవునికి దూరస్తుడుగానే ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన మనుషులను ఉద్దేశించి ఇట్లా చెప్తా ఉన్నాడు. ఈ ప్రజలు, మత్తయి సువార్త పదహైదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఈ మాట రాయబడి ఉన్నాయి. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. మనుష్యులు కల్పించు పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా చెప్పినటువంటి ప్రవచనాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారే స్వయంగా ఎత్తి చూపుతున్నారు. అంటే ఆదాము హవ్వలు ఏదెను తోటలోంచి వెళ్ళగొట్టబడినటువంటి ఆ వ్యక్తుల జీవితం ఎట్లా ఉందట అంటే, దినములు గడుస్తూ ఉన్నాయి, సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి, యుగా మరి ఎంతోమంది పుడుతున్నారు, చనిపోతూ ఉన్నారు. అయితే అనేక మంది ప్రవక్తలను పంపి వారిని బాగు చేయాలని దేవుడు ఇష్టపడినా కూడా వారు దూరంగానే ఉన్నారట. వారు ఆరాధిస్తూ ఉన్నారు, బలులు అర్పిస్తూ ఉన్నారు, పూజలు చేస్తూ ఉన్నారు, నైవేద్యాలు సమర్పిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వారి మనస్సు లేక వారి వారు వారి హృదయము దేవునికి దూరంగా ఉందట. దూరంగా ఉన్నటువంటి ఈ మానవుణ్ణి తిరిగి సమకూర్చటానికే యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువలో తను తాను అప్పగించుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చదువుతున్నాం కదా, యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనగా యేసుక్రీస్తు ప్రభుల వారిని మన కొరకై అర్పించినాడు అని. కాబట్టి ఏ నశించిపోయినటువంటి ఈ మనిషిని, దేవునికి దూరమైనటువంటి మనిషిని, పాపము చేతను అపరాధముల చేతను మరి చచ్చిన స్థితిలో ఉన్నటువంటి ఈ మనిషిని తిరిగి సమకూర్చుకోవటానికే యేసు కల్వరి శిలువలో తాను క్రయధనాన్ని చెల్లించాల్సి వచ్చింది. తాను క్రయధనాన్ని చెల్లిస్తే తప్ప మానవునికి విమోచన లేదు. ఆయన క్రయధనము చెల్లిస్తేనే, ఆయన వెళ్ళే వెల చెల్లిస్తేనే తప్ప మానవునికి విడుదల లేదు. తనకు తానుగా విడిపించుకోలేనటువంటి స్థితిలో, అంధకారములో, దొంగ ఊబి అయినటువంటి ఆ బురదలో చిక్కుకొని, పాపమనే బురదలో చిక్కుకొని, దొంగ ఊబిలో చిక్కుకొని తనకు తానుగా ఏమాత్రం బయటికి రాలేనటువంటి స్థితిలో ఈ మనిషిని విడిపించటానికి ప్రేమ కలిగిన రక్షకుడు తను తాను అర్పించుకోవటానికి లోకానికి వచ్చినాడట. అదే విషయాన్ని మనం చెప్పినాం కదా, మనం చదువుకున్నాం కదా. మరి తన యొక్క మహాప్రేమను బట్టి మానవుణ్ణి విమోచిస్తూ ఉన్నాడు. చూడండి, ఎఫెసీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు ఇట్లా చెప్తా ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో ఏమంటున్నాడంటే, చక్కటి మాటలు ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి. మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. అంతేకాకుండా మూడవ వచనం చూసినట్లయితే గమనించండి, శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీర ఆశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమవారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. మనిషిని యొక్క చిత్రపటం ఎట్లా ఉందట అంటే, పాపము చేత చచ్చిపోయినాడు, అంతేకాకుండా దేవునికి దూరస్తుడైనాడు. దేవునికి దూరస్తుడైన ఈ మనుష్యుని యొక్క తలంపులు ఆలోచన ఎట్లా ఉన్నాయట అంటే స్వభావ సిద్ధంగా దేవుని ఉగ్రతకే నడిపిస్తా ఉన్నాయట. దేవుని కోపాగ్నికి మరి సరిపోయే కార్యాలే ఇతను చేస్తూ ఉన్నాడు. తలంపులు, ఊహలు, ఆలోచనలు అన్నీ చెడిపోయినాయి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన మరి ఇట్లా చెప్తాడు, మానవుని యొక్క హృదయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏంటంట అంటే గమనించండి, మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో ఏం రాయబడిందంటే, లోపలి నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, అహంకారమును, మరి కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలువెళ్ళి మనుష్యుని అపవిత్రపరచునని ఆయన చెప్పాను. అంటే మనుష్యుడు అపవిత్రుడుగా ఈ లోకంలో జీవిస్తా ఉన్నాడు. అందుకే పౌలు ఇక్కడ చెప్తున్నాడు కదా, మరి నిజముగా వారి యొక్క కోరికలను, మనస్సు యొక్క కోరికలను, శరీరం యొక్క కోరికలను నెరవేర్చుకున్నట్టు మరి వారు స్వభావ సిద్ధంగా దేవుని ఉగ్రతకు పాత్రులై ఉన్నారు అని. గమనించండి, దేవుడు పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధుడుగా ఉండాలని ఆయన కోరుతా ఉన్నాడు. దేవుడు పరిశుద్ధుడు కనుకనే పాపము చేసిన ఆదాము వలన ఆయన బయటికి దోసేసినాడు. పాపము చేసిన ఆదాము యొక్క సంతానమైనటువంటి మానవులందరూ కూడా పాపములోనే జీవిస్తూ ఉన్నారట. పాపంలోనే జీవిస్తూ తమ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వారు తమ యొక్క హృదయం వాంఛలను తీర్చుకోవటానికి కొరకై దేవుని ఉగ్రతను ఇంకా పెంచుకుంటూ పోతా ఉన్నారు. పెంచుకుంటూ పోతున్నప్పుడు దేవుడు ఏం చేసినాడట అంటే కరుణా సంపన్నుడై ఆయన దేవుడు నీ మీద నా మీద కరుణను చూపించటానికి కొరకై, తన కరుణా సంపత్తిని మనకు చూపించటానికి కొరకై మరి మన మనము మన అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత క్రీస్తుతో కూడా బ్రతికించెను. అంటే క్రీస్తు యేసు ప్రభుల వారు మానవులందరి పాపమును తన మీద వేసుకొని సిలువకెక్కి చనిపోయి పాతిపెట్టబడి తిరిగి మూడవ దినమున సమాధిలో నుంచి లేచినాడు. మనల్ని కూడా ఆయన ఎవరైతే విశ్వాసం ఉంచుతా ఉన్నారో అట్టి వారిని లేపటానికి కొరకే తాను శిలువ మరణాన్ని పొందినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ప్రియుడా ప్రియ సోదరి, ఎందుకు ఇలాంటి భయంకరమైనటువంటి శిలువ మరణాన్ని రోమా ప్రభుత్వం వారు మరి శాపముతోనూ ఎంతో భయంకరమైనటువంటి ఆ మరి ఆ శిలువ కార్యాన్ని ఎందుకు యేసుకు విధించినారు అంటే, మానవులందరూ నీవు నేను కూడా నిజంగా శిలువకు పాత్రులమే, శిలువ శిక్షను అనుభవించవలసిన వారం. మన శిక్షను తన మీద వేసుకున్నాడు. మన శిక్ష యావత్తు తన మీద వేసుకొని ఆయన శిలువకు కొట్టబడినాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ శిక్షను పొందినారు. ఆయన పాపము చేసి కాదు, ఆయన పరిశుద్ధుడు. ఆయన పుట్టుకలో పాపము లేదు, ఆయన జీవితంలో పాపం లేదు. ఆయన జీవించిన కాలంలో ఒకసారి ఇట్లా మరి నా మరి అధికారులతోనూ మరి సమాజం వారితో చెప్తా ఉన్నాడు, మీలో ఎవడైనా నా యందు పాపం ఉన్నదని రూపించగలడా అన్నప్పుడు ఎవరు కూడా ఆయనలో పాపం ఉన్నదని చెప్పలేకపోయినారు. కనుకనే ఆయన పరిశుద్ధుడిగా ఉండి నీ నా పాపముల కొరకై తన ప్రాణాన్ని స్వయంగా తానే అప్పగించినాడు. యోహాను సువార్త పది పద్దెనిమిది ప్రకారము తన ప్రాణాన్ని పెట్టడానికి ఆయనకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకోవటానికి అధికారం కలదు. కాబట్టి ఆయన తన ప్రాణాన్ని అర్పించాడు. చూడండి, శిలువ ద్వారా, శిలువలో తాను తన ప్రాణాన్ని అర్పించడం ద్వారా దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ ఏ ఉద్దేశ దేవుని ఉద్దేశాలు నెరవేర్చినాడు అంటే కొన్ని మాటలను మనం గమనించినట్లయితే, యేసు మన నిమిత్తమై తాను చేసినటువంటి బలియాగంలో మరి దాగి ఉన్నటువంటి సంగతులను మనం ఒకటి రెండు జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మొట్టమొదటిది చూసినట్లయితే లేఖనముల ప్రకారం, అనగా దేవుడు ఉద్దేశించినది నెరవేర్చటానికి కొరకై యేసుక్రీస్తు ప్రభుల వారి కంటే ముందుగా, మనము పుట్టుక ముందుగా, యేసు పుట్టుక ముందుగా, భూమికి పునాదులు వేయబడినప్పుడే ఆయన ఈ చిత్రపటాన్ని ఆయన రచించినాడట, ఆయన ప్రణాళికను రచించినాడు. యెషయా గ్రంథంలో మనం చూస్తాం యాభై మూడవ అధ్యాయంలో, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడినాడు, మన రోగమును బట్టి అతడు నలగొట్టబడినాడు, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టక ముందు ఏడు వందల యాభై సంవత్సరాల క్రితమే ఈ ప్రవచనాన్ని యెషయా ద్వారా దేవుడు పలికించినాడు. మరి ఆనాడు ప్రకటి ప్రకటించినటువంటి ఆ ప్రవచనము సిలువలో ఈనాడు నెరవేర్చబడింది. అంటే ఆయన సిలువ మరణాన్ని పొందుట ద్వారా మనకు విమోచన, మన పాపములకు ప్రాయశ్చిత్తము, మన రోగములకు స్వస్థత కలిగించటానికి కొరకే యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువనెక్కినారు. అంతేకాకుండా చూడండి, కొరింథీయులకు రాసినటువంటి ఆ మొదటి పత్రిక పదహైదవ అధ్యాయంలో మూడు నాలుగు వచనాల్లో ఇట్లా రాయబడింది, నాకు ఇయ్యబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తమే మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. యేసు లేఖనాల ప్రకారమే ముందుగానే ఆయన గురించి ప్రవచించినటువంటి ప్రవచనము నెరవేర్పులోనే ఆయన సిలువకెక్కినాడు, ఆయన మరణించినాడు, ఆయన పాతి పెట్టబడినాడు, తిరిగి లేచినాడు. ప్రియుడా ప్రియ సోదరి, ఆయన లేచిన ఆయన పునరుత్థాన శక్తిని నీవు పొందాలని దేవాదేవుడు ఇష్టపడతా ఉన్నాడు. సిలువలో ఆయన వేలాడగొట్టబడినటువంటి వాడు అలాగే ఉండిపోలేదు, కానీ ఆయన మరణమును జయించి లేచినవాడు, పునరుత్థానుడు. అందుకే పౌలు ఫిలిప్పీయులకు రాస్తూ మరి ఇట్లా చెప్తా ఉన్నాడు, అదిగో నేను నాకు ఎన్ని ఆధిక్యతలున్నా పునరుత్థాన శక్తిని పొందటానికి కొరకై సమస్తమును పెంటవలే ఎంచుకొంచున్నానని మూడవ అధ్యాయంలో తన గురించి ఆయన సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. అంటే పునరుత్థాన శక్తి మనం పొంది ఈ లోకంలో ఆయనకు సాక్షులుగా ఉండాలని ఇష్టపడతా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు లేచిన సమయంలో ఆయన శిష్యులకు కనబడి శిష్యులతో చెప్తా ఉన్నారు, మీరు ఇక్కడ నిలిచిండి వాగ్దానం చేయబడినటువంటి పరిశుద్ధాత్మ కొరకై ఎదురు చూడండి. ఆయన వచ్చినప్పుడు, పరిశుద్ధాత్ముడు మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు, అప్పుడు మీరు నాకు సాక్షులై ఉందురు అని వారికి ఆజ్ఞాపించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అంటే లేఖనముల సారము యేసుక్రీస్తు ప్రభుల వారు లేఖనముల ప్రకారమే, ప్రవచనం నెరవేర్పు ప్రకారమే ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టినట్టుగా చూస్తాం. రెండవ విషయాన్ని మనం చూసినట్లయితే మన మీద ఉన్నటువంటి మరణ భయమును తీసేసినాడట. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఒక మాట రాయబడింది. ఏంటంట అంటే, మరణమునకును మరణానికి దాసులైనటువంటి వారు కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయన. దేవుడు ఆత్మస్వరూపి. ఆయనకు మా మనవలే శరీరము, రక్తము, ఎముకలు ఇవి లేవు. ఆయన ఆత్మస్వరూపి. అయితే మరణం మన మీద ఏలుబడి చేస్తుంది. పాపం వలన వచ్చేది మరణమై ఆ మరణం శిక్షగా మారి ఉండగా ఆ శిక్ష నుంచి మానవుని తప్పించటానికి ఏ పాపమైతే మరణ భయాన్ని మానవునికి ఇచ్చిందో ఆ మరణ భయం నుండి మానవుని తప్పించటానికి కొరకే యేసుక్రీస్తు ప్రభుల వారు తాను కూడా రక్తమును మాంసమును ధరించుకొని శిలువలో మన నిమిత్తమై మన మన పాపమును భరించి శిలువలో దాన్ని అప్పగొ అప్పజెప్పినప్పుడు, శిలువకు కొట్టి సాతాన్ని ఓడించినప్పుడు మన మీద ఉన్నటువంటి మరణ భయము తీసివేయబడిందట. అందుకనే రోమా పత్రికలు మనం చదువుతున్నాం ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు అని. అంటే మన మీద ఉన్నటువంటి శిక్ష యావత్తును ఆయన తీసివేసినాడు. చివరిగా మనం చూసినట్లయితే దేవుని నీతిని ఆయన నెరవేర్చాడు. ఏంటి దేవుని నీతి? ఏ నరుడు, ఏ మనుష్యుడు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. జక్కయ్యను గురించినటువంటి సందర్భంలో లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో మనం చూడగలుగుతాం, నశించిన దాన్ని వెదకి రక్షించటానికి మనుష్య కుమారుడు వచ్చెను అని అతనితో చెప్పెను అని రాయబడింది. అంటే ఏ మనుష్యుడు కూడా నశించిపోకుండా నశించిన దాన్ని వెదకి రక్షించటానికి ఆయన ఈ లోకానికి వచ్చినాడు. కాబట్టి ప్రతి మనుష్యుడు, ఏ నరుడు కూడా నశి నశించి నరకానికి వెళ్ళిపోకూడదని మానవుని మీద ఉన్న శిక్షణ అంతటి తన మీద వేసుకొని మరి ఆయన నిన్ను నన్ను విడిపించటానికి కొరకై ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రియుడా, ప్రియ సోదరి, ఒకవేళ సిలువను చూసి నీవేమైనా చింతిస్తున్నావా? సిలువ నిన్ను చిత్తలోనికి నడిపించడానికి కాదు, కానీ సిలువ ఆ గుర్తు ఏంటంటే నీ శ్రమలు, నీవు పొందవలసినటువంటి శిక్ష తన మీద వేసుకుని నిన్ను విడిపించినాడు అన్న విషయాన్ని. కాబట్టి ప్రభువైన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవే కాదు నీ ఇంటి వారు రక్షించబడతారు. ప్రేమగల మా నాయన, మానవ అందుబాటులలో మాకున్న సమయానుకూలంగా చెప్పుకున్నటువంటి ఈ మాటలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. పరిశుద్ధాత్ముడ మీరే తండ్రి నా ఒక్కొక్కరిని ఒప్పింపచేయండి, బలపరచండి, స్థిరపరచండి. యేసునామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.